హలో అందరికీ, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి Nellore to Hyderabad return journey అండి. ప్రీవియస్ వీడియోలో మా Hyderabad to Nellore travelling vlog post చేస్తున్నాను. ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇప్పుడు టైం వచ్చి 6 o'clock అవుతుంది. మేము నెల్లూరు నుండి నైట్ 11 o'clockకి స్టార్ట్ అయ్యామండి. ఇది వచ్చి kumbakonam ఫిల్టర్ కాఫీ. మేము ఇక్కడ బ్రేక్ తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా పాపకి బాగా నచ్చినట్టుంది, సో వాకింగ్ కూడా చేసేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, ఇక్కడ మనం ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయండి. వితౌట్ ఎనీ డౌట్ మీరు ఇక్కడ విజిట్ చేయొచ్చు. అండ్ నేను మీతో ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే, లాస్ట్ 5 years back మేము ఇలాంటి లాంగ్ జర్నీస్ చేయాలంటే ప్రాబ్లంగా అనిపించేది. బట్ ఇప్పుడైతే ఎవ్రీ 1 అవర్కి ఇలాంటి ఫెసిలిటీస్ ఉండడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి జర్నీ. మీకు ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇక్కడ ఒక కెఫ్టీరియా కూడా ఉందండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనం ఫుడ్ ఏదైనా తీసుకొచ్చుకుంటాం కదా, సో హ్యాపీగా ఇక్కడ తినేసి మన జర్నీ స్టార్ట్ అయిపోవచ్చు. ప్రిమిసెస్ అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. రీసెంట్గా మీరు ఎవరైనా ఇలా హైదరాబాద్ టు నెల్లూరు కానీ నెల్లూరు టు హైదరాబాద్ కానీ ట్రావెలింగ్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేయండి. ఇక్కడ గ్రీనరీ బాగుందని చెప్పాను కదా, సో మీకు చూపిద్దామన్నట్లుగా కొంచెం క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే మేము నల్గొండ రీచ్ అయిపోయాము. ఓవరాల్ వ్యూ అండి, నల్గొండ పక్కన ఇలా చెరువులాగా ఉంటుంది. సో ఇక్కడ I love Nalgonda అని ఉంది కదా, ఇక్కడ జస్ట్ ఫోటోషూట్ లాగా తీసుకున్నాము. మా పిల్లలు మేము అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. అండ్ ఫైనల్లీ హోటల్ వివరా దగ్గరికి వచ్చేసామండి. నాకు ఈ హోటల్ చూడగానే బాహుబలి మూవీలో అనుష్క డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది, మాహిష్మతి ఊపిరి పీల్చుకో అని. ఇక్కడికి రాగానే నాకు అలానే అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ నుండి ఇంకో 1 అవర్లో మా హౌస్ రీచ్ అయిపోతాము. ఇక్కడ పక్కనే ఒక శివాలయం ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేమ్ వచ్చేసరికి శివానంద క్షేత్రము, పురాతన శివాలయం అన్నమాట. 2005 వరకు కూడా శిథిల వ్యవస్థలోనే ఉండేది అంట. ఆ తర్వాత ఇలా మంచిగా డెవలప్ చేయబడింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శివాలయం అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ఇలా జర్నీ చేస్తున్నప్పుడు ఇక్కడ ఆగారంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఆల్రెడీ ఎవరైనా విజిట్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా కొంచెం సేపు టెంపుల్లోనే టైం స్పెండ్ చేశామండి. కార్తీక మాసం కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
మా ఇద్దరు పిల్లల్ని చూసారా, నందీశ్వరునికి నమస్కారం ఎలా చేస్తున్నారో, చాలా క్యూట్గా చేస్తున్నారు కదా. ఆ తర్వాత ఇక్కడ కొన్ని దీపాలు కూడా వెలిగించామండి. అండ్ ఇంకొకటి ఇక్కడ పక్కన ప్లే ఏరియా కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి, చాలా మంచిగా అనిపించింది. మా ఈ రిటర్న్ జర్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.